ఒరే నువ్వు ఏంద్రా ఇట్లా చెప్తాను?
ఓయమ్మా, అట్ట కలుపుతానేందిరా?
అయ్యమ్మా.
మంచిగా.
చెమటలు.
Hello guys, welcome to our channel. మళ్ళీ మనం ఇలా కొత్త ఛాలెంజ్తో మేము ముందుకు వచ్చేసినాం. ఏంటి ఛాలెంజ్ అంటే కోడి కాళ్ళు ప్లస్ వైట్ రైస్. ఎవరు తింటారో చూద్దాం. ఖచ్చితంగా క్రేజీగా ఉంటుంది ఈ వీడియో అయితే, లాస్ట్ వరకు చూడండి. అంత ముందుకు లైక్ చేయండి మన వీడియోకి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. ఈ కోడి కాళ్ళు, ఈ వైట్ రైస్ ఎవరైతే ఫస్ట్ తింటారో చూద్దాం. ఖచ్చితంగా ఓడిపోయిన వాళ్ళకైతే ఏదో ఒకటి పెడతా లాస్ట్కి అయితే. ప్రతి దాంట్లో పెట్టకుండా అయిపోతాయి, లేదా ఖచ్చితంగా పెట్టుడే. మీరు చూసి తెలుసుకోరు అదేంటిదో లాస్ట్ వరకు. ఓకేనా, స్టార్ట్ చేసేద్దామా?
సీదా ఎండ్.
స్టార్ట్ చేద్దామారా?
చేద్దాం.
ఓకే, స్టార్ట్ చేద్దాం ఇక. స్టార్ట్.
తినుడేనా?
కలుపుతూ ఉండాలి మొత్తం బిస్కుడే.
కారం తప్ప ఏం లేదన్న, ఉప్పు లేనిది.
ఒరే నువ్వు ఏంద్రా ఇట్లా చెప్తాను?
ఓయమ్మా, అట్ట కలుపుతానేందిరా?
అయ్యమ్మా.
ఎర్రెర్రది. చెమటలు కాస్తాను బాయ్స్. ఎక్కడి కోస. తిండి పెడతా అని పిలిచి పాపం పెడతామా?
ఊరే నాకన్నా ముందు నువ్వే తిన్నావు కదా దున్నపోతు లెక్క.
అమ్మా.
అదే.
బొక్కలు మొత్తం చుర చుర ఒక్కనే గెలిచినట్టు.
సరే, నువ్వు తినరాదు, నువ్వు తిన్నా నేను తింటా.
నిన్నే తక్కువ పడ్డది.
వానికి అన్నం తక్కువ పడ్డది, న్యాయం కాదు.
ఏ మోసం.
ఏయ్.
నువ్వు వేసింది కదా.
నువ్వు వేసింది కారా? తక్కువ అంటే ఎట్లా అంటావు? కలుపు. ఓయమ్మ.
ట్రైన్ పని అయిపోయింది.
రుచి మొత్తం కలిపినాక ఘోరం కారం ఉందన్న.
వాడు నీకన్నా ఎక్కువ రోజు తింటాడు మరి.
వాడా?
వాడు కౌగర్రే.
ఎప్పుడు తింటాను నువ్వు, వాడు అప్పుడప్పుడు తింటాడు శివగాడు, వాడిని కథం చేస్తాడు.
ఏ వాడు ఇంట్లో తక్కువ తిన తింటా అన్న.
నీకన్నా
ఆ? ఒరే నువ్వు మనిషి దున్నపోతువారా?
కింద కూర్చో చాలా.
కూసో.
సెట్.
కూసో, కొంచెం కూసో. అది ప్లేట్ పక్క పెట్టి, ప్లేట్ పక్క పెట్టి అబ్బా.
కూర్చో.
మంచిగా.
చెమటాలు.
అది అనుమతి కారానికి ఎర్ర అయ్యింది దెబ్బకు.
అమ్మో. ఇంకో 2 మినిట్స్ అయిపోతే.
అయిపోయింది, అది ఒకటి తింటే అయిపోయింది. ఏముందిరా? డ్రాప్ అవుటా ప్రవీణ్?
చెప్పు.
అసలు కాదు, నువ్వు అది తినాలే, నేను చూడాలి. ఫస్ట్ టైం అన్న గిన్సెట్ తినడు.
ఇదే చెప్పు.
ఏముందో ఒకటే ఉంది నాది.
ఇంకా రైస్ నా ప్లేట్ రైస్. నిన్ను మోసం.
అంతే, తినాల్సింది.
ఘోరం మోసం.
అది రైస్ అవపడుతుంది. కర్రీ అంటే ఈ మూల ఉంటుంది వేరు, అంత రైస్ ఉంది. అంత లాస్ట్.
మొత్తానికైతే గ్యాస్ కింద మీద పడి ఇద్దరు ఓడిపోయినాం.
ఏ అది న్యాయం కాదు.
ఏ అది ఇక నాయన ఒప్పుకుంది. ఇక వీడియో గెలిచిన దాంట్లో కొంచెం కొంచెం రైస్ ఉన్నది, ఒక పీస్ అయితే మిగిలిపోయింది, ఒక పీస్ అయితే మిగిలిపోయింది. వాళ్ళ దాంట్లో పీస్ ఉంది కానీ రైస్ అయిపోయింది. ఇంకా అందుకే పోనీ పాపమని ఒక్కసారికి బతుకుపోరా ఇక నా పేరు చెప్పుకుంటా బతుకుపో.
తమ్ముడు
మీకు ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయరు లాస్ట్ వరకు చూస్తే. Like, share, subscribe to RVP Kurrallu.
subscribe Subscribe.
అమ్మా.
అవును, పని అయిపోయింది గాయస్, అవుట్ అయ్యిండు.